ఖమ్మం నగరం చరిత్రలోనే ఒక మహా ప్రదర్శన, ప్రపంచ శాంతిని కోరుతూ ఇజ్రాయెల్ యొక్క మారణకాండని, యుద్ధోన్మాదాన్ని నిరసిస్తూ ప్రపంచ శాంతి కావాలి, గాజాని రక్షించాలి, గాజాల ప్రజలను రక్షించాలి, గాజాలో పిల్లల్ని రక్షించాలి, గాజా పిల్లల ప్రాణాలు తీస్తున్నటువంటి అమెరికా మద్దతు ఉన్నటువంటి దుర్మార్గమైనటువంటి యుద్ధోన్మాది ఇజ్రాయెల్ యొక్క దుర్మార్గ చర్యలను ఖండిస్తూ వాళ్ళ ఖమ్మం పట్టణం, ఖమ్మం జిల్లా చైతన్యాన్ని నిరూపిస్తూ వాళ్ళ జరిగినటువంటి మహాప్రదర్శనలో పాల్గొన్నటువంటి సోదరి సోదరులందరికీ, విద్యార్థులకి, మహిళలకి, మైనార్టీ సోదరులకి, అన్ని రాజకీయ పక్షాలకి, వామపక్షాలకి, మేధావులకి, డాక్టర్లకి, లాయర్లందరికీ కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ ఖమ్మం జిల్లా కమిటీ తరఫున విప్లవ జయజయలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ఈ ప్రదర్శన ఇది గాజా కోసం కాదు, ప్రపంచ శాంతి కోసం, యుద్ధానికి వ్యతిరేకంగా, సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా, అనేక ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి దుర్మార్గాలను వ్యతిరేకిస్తూ జరుగుతున్న ప్రదర్శన ఇది. ఈ ప్రదర్శన అనేది దేశానికి ఒక మార్గదర్శకంగా ఉండబోతుందని చెప్పి చెప్పదలుచుకున్నాను. ఇలా ఖమ్మం మేలుకుంది, రేపు ఇండియా మేలుకుంటుంది, ప్రపంచం మేలుకుంటుంది, సామ్రాజ్యవాదాన్ని ఓడిస్తుంది, సామ్రాజ్యవాదానికి గోరి కడుతుంది, యుద్ధోన్మాదానికి గోరి కడుతుందని చెప్పేసి హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఈ ర్యాలీ గత రెండు సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి యుద్ధానికి వ్యతిరేకంగా చిన్న పిల్లల ప్రాణాలు తీస్తున్నారు, యుద్ధ నీతిని మర్చిపోయారు, పాఠశాల మీద బాంబులు వేశారు, ఆసుపత్రుల మీద బాంబులు వేశారు, పేషెంట్లను చంపుతా ఉన్నారు, ఆడవాళ్ళని చంపుతున్నారు. ఇరవై ఏళ్ళ మంది పిల్లల ప్రాణాలు తీసింది ఇలా యుద్ధోన్మాది ఇజ్రాయెల్. ఇరవై ఏళ్ళ మంది మహిళలను చంపేశారు, అరవై ఏళ్ళ మంది ప్రజల ప్రాణాలు తీశారు. అసలు ఒక జాతిని మొత్తం లేకుండా చేసే ప్రయత్నం చేస్తున్నారు. అరబ్బు జాతిని నిర్మూలించే లక్ష్యంతో ఇలా ఇది ఒక జీనోసైడ్ గా, ఇది ఒక మానవ హననంగా జరుగుతా ఉంది. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత ప్రపంచంలో ఇది ఒక మహా మహా విపత్తి, ఇది మహా దుర్మార్గం. ఇది ఈ దుర్మార్గాన్ని ప్రతి ఒక్కరు ఖండించాల్సిన అవసరం ఉంది, దానికి వ్యతిరేకంగా పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. మన ప్రధాని విశ్వగురువు అని చెప్పి చెబుతున్నారు. ఎక్కడున్నాడు విశ్వగురు? ఇవాళ ఇంత అన్యాయం జరుగుతా ఉంటే, దుర్మార్గం జరుగుతా ఉంటే, మారణకాండ జరుగుతా ఉంటే భారత ప్రజల స్వాతంత్రోద్యమ స్ఫూర్తి ఎటువైపోయింది? స్వాతంత్రం ఏం చెప్పింది? దానికి భిన్నంగా ఇవాళ భారత ప్రజల అభిప్రాయ అభిప్రాయాలకు భిన్నంగా, స్వాతంత్రోద్యమ స్ఫూర్తి భిన్నంగా, మన విదేశాంగ విధానానికి భిన్నంగా ఇవాళ మోడీ ప్రభుత్వం యుద్ధోన్మాది ఇజ్రాయెల్ కొమ్ము కాస్తా ఉంది, ఇజ్రాయెల్కి అండగా ఉంటా ఉంది. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. మోడీ దీనికి రావాలి, పాలస్తీనాకు సంఘీభావం ప్రకటించాలి. నీ ఇష్టం కాదు ఇది, భారత ప్రజల అభిష్టం ఇది. స్వాతంత్రోద్యమం చెప్పినటువంటి చరిత్ర ఇది. స్వాతంత్రోద్యమం కానుంచి వాళ్ళ భారత ప్రజలు మొత్తం కూడా పాలస్తీనా పక్కనే ఉన్నారు, పాలస్తీనాకు అండగా ఉన్నారు. నువ్వు ఇలా ఇజ్రాయెల్ పక్కన పోతా ఉంటే నీకు కూడా గోడి కట్టెలో దగ్గరకు వస్తుంది. ఇజ్రాయెల్ తో పాటు, అమెరికాతో పాటు నరేంద్ర మోడీ కూడా గోడి కట్టెలో దగ్గర వస్తుందని చెప్పి హెచ్చరిక చేస్తూ ఇప్పటికైనా ఈ ప్రభుత్వం తన వైఖరిని మార్చుకోవాలి, పాలస్తీనాకు సంఘీభావం ప్రకటించాలి, పాలస్తీనాపై జరుగుతున్న దుర్మార్గాల్ని ఖండించాలి, పాలస్తీనా ప్రజానికాన్ని ఆదుకోవాలి, భారత ప్రజల యొక్క స్పందనని ప్రభుత్వం తెలియజేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ ర్యాలీలో పాల్గొన్న మీ అందరికీ మరొకసారి హృదయపూర్వకంగా సిపిఎం పార్టీ ఖమ్మం జిల్లా కమిటీ తరఫున విప్లవ జయజయలు, అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.